హాయ్ గైస్, నేను వచ్చేసి వాకింగ్కి వచ్చాను. అయితే ఆల్మోస్ట్ 20-30 మినిట్స్ దగ్గర దగ్గరగా అయింది. సడన్గా ఒకేసారి అయితే వర్షం అనమాట. ఒకసారి చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది. ఇలా ఎప్పుడైనా మీరు కూడా మధ్యలో ఇరుక్కుపోయారా? ఇరుక్కుపోతే నాకైతే కామెంట్లో తెలియజేయండి. నేను రెయిన్ కోట్ తెచ్చుకున్నాను కానీ ఇదేమి ఆగదు ఈ వర్షానికి. సో ఒకసారి చూపిస్తాను, చూసేయండి.
బేసిక్గా నాకు వర్షంలో తడవడం చాలా ఇష్టం, కానీ ఇప్పుడు ఇది రైట్ సిచ్యువేషన్ కాదని నా ఫీలింగ్. మార్నింగ్ మార్నింగే ఇలా అయిపోయింది ఏంట్రా బాబు నాకు అనిపించింది అనమాట.
ఇప్పుడు వచ్చేసి చూసారు కదా వర్షం ఎట్లా ఉంది ఏంటనేది. నేనైతే ఆగను, ఎందుకంటే వెళ్ళిపోతాను. రెయిన్ కోట్ ఉంది కాబట్టి ఎట్లా ఒకట్లాగా మొత్తం కవర్ చేసుకుని అయితే వెళ్ళిపోతాను. ఇప్పుడు మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాను. అండ్ వర్షం అయితే కంటిన్యూస్ పడుతూనే ఉంది. నేనైతే అనుకున్నా అమ్మో ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు బాబు, ఎందుకంటే వర్షంలో తడిస్తే చిరాకు చిరాకుగా ఉంటుందన్నమాట. దట్ ఒక పని కోసం వెళ్ళి ఇట్లా తడవడం అనేది.
వర్షం అయితే అస్సలు ఆగట్లే, పడుతూనే ఉంది. ఇంక నేను ధైర్యం చేసి మొత్తానికి రెయిన్ కోట్ కూడా ఉంది కదా అని చెప్పేసి నేనైతే ధైర్యంగా వచ్చేసాను అనమాట ఇంటికి. ఇంకా ఇంకా ఎక్కువసేపు ఆగుంటే ఇంకా వర్షం అయితే తగ్గేది కాదు, ఇంకా పెరిగేదన్నమాట మొత్తం.